తెనాలి పురపాలక సంఘ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు సమస్యలపై అర్జీలను కమిషనర్ బండి శేషన్నకు అందజేశారు. తెనాలి మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి పలు సమస్యలు పరిష్కరించాలి అంటూ అర్జీలు వచ్చాయి. వాటిని వెంటనే పరిష్కరించనున్నట్లు కమిషనర్ బండి శేషన్న మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం చేపట్టే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఈ మూడవ శనివారం నాడు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పారిశుద్ధ్య నిర్వహణ, పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ వంటి అంశాలపై కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కమిషనర్ బండి శేషన్న తెలిపారు. ఈ కార్యక్రమానికి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొంటారని, ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో భాగస్వామ్యులు కావాలని ఆయన తెలియజేశారు. అయితే ఇటీవల పట్నంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని వస్తున్నటువంటి ఫిర్యాదుల నేపథ్యంలో 2-3 రోజుల నుంచి కుక్కల్ని పట్టుకొని వాటికి చికిత్స చేయడం జరుగుతుందని, త్వరలోనే ఎక్కడైతే కుక్కల బెడద ఉందో వాటిని తీసుకువెళ్లి చికిత్స చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని కమిషనర్ బండి శేషన్న తెలియజేశారు.
మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ఒక థీమ్ తోటి ప్రజలకు అవసరమైనటువంటి శానిటేషన్ కానీ ఇంకా ఇతరత్ర అంశాల గురించి కానీ చేయండి అనేసి చెప్పారు, ఆదేశాలు ఇచ్చినారు. దానికి అనుగుణంగానే జనవరి నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నెలలో మూడవ శనివారం నాడు 17th నాడు ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి కానీ, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి కానీ, అలాగే బీట్ ఫర్ హీట్ అనే అంశం గురించి చేయాలనేసి ఆదేశం ఉన్నాయి. దానికి అనుగుణంగానే గౌరవ సివిల్ సప్లై శాఖ మంత్రుల వారు ఆ రోజు కార్యక్రమంలో రాబోతున్న పార్టిసిపేషన్. అందువల్ల అందరూ కూడా కలిసి మా టౌన్ పెద్ద ఎత్తున శుభ్రపరచుకునే విధంగా సంగతులు కానీ, టౌన్లో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ ఆ రోజు మంత్రివర్యుల వారు రాబోతున్నారు కాబట్టి లైన్ డిపార్ట్మెంట్స్, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా అందరం కలిసి చేయి చేయగలిగి మన టౌన్ స్వచ్ఛత వైపు ఒక అడుగు ముందుకు కాన్సెప్ట్ తోటి మనం అందరం వెళ్దామనేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. సో అందరూ కూడా జాయిన్ కావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా డాగ్స్ ఇష్యూ టౌన్లో బాగా ఉంది. దానికి సంబంధించి కూడా మనం.